నమస్తే, welcome to 3TTV news.
ప్రతి విద్యార్థి లక్ష్యంతో చదివితేనే విజయం సాధించవచ్చునని పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటరామరెడ్డి అన్నారు. నారాయణపేట జిల్లా కోసిగి మండలం మిర్జాపూర్ గ్రామంలో మంగళవారం 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలని విద్యార్థులకు సూచించారు. పరీక్ష సమయానికి ముందుగానే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని అన్నారు. మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించి పాఠశాలకు మంచి పేరు తేవాలని కోరారు. పరీక్షలకు సన్నద్ధం కావడంలో ఎలాంటి అనుమానాలు ఉన్నా నివృత్తి కోసం సబ్జెక్టు ఉపాధ్యాయులు సిద్ధంగా ఉంటారని అన్నారు. అనంతరం విద్యార్థులు పాఠశాలతో తమకు ఉన్న అనుబంధాన్ని వ్యక్తం చేస్తూ వదిలి వెళ్లడం బాధగా ఉందని అన్నారు. ప్రధానోపాధ్యాయులు విద్యార్థులకు హాల్ టికెట్స్ అందజేశారు. అనంతరం జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు, ఫన్నీ గేమ్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సిద్ధరాములు, మల్లేశం, భీమయ్య, సంతోష్, మల్లయ్య, అహ్మద్ పాషా, రాజు, రాజామణి తదితరులు పాల్గొన్నారు.